రైట్, ఇప్పుడు మీకు ఒక వీడియో నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఆఫీసులోనే డీజీపీ రాసలీల వీడియో అది బాగా వైరల్ అవుతుంది. ఆ కర్ణాటకలో జరిగింది ఇది. ఒకసారి ఆ వీడియో కూడా చూద్దాం. ఈ వీడియో పెద్దవాళ్ళకు మాత్రమే, ఎందుకంటే అంత గలీజ్గా ప్రవర్తించిండు ఆ డీజీపీ స్థాయి వ్యక్తి. ఆ మహిళలు కూడా చూడకండి ఈ వీడియో, అంటే అంత ఘోరంగా ఉంటుంది ఈ వీడియో. చూడండి మీరు ఒకసారి మీరు. ఇది ఆఫీసులోని డీజీపీ రాసలీల వీడియో మీరు చూస్తున్నారు కదా, అక్కడ మహిళలతో అసభ్యపరంగా ఆయన ప్రవర్తన చూస్తా ఉంటే నిజంగా ఒక కామాంధుల్లాగా కనబడుతుంది మనకి. అక్కడ ఆఫీసులో పనిచేసే మహిళలతో ఆయన ప్రవర్తన మనం చూస్తా ఉంటే నిజంగా ఆ చీకొడుతున్నారు అతన్ని కూడా. నిజంగా కర్ణాటకలో జరిగిన దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాము, చూసుకోవచ్చు మీరు. ఆఫీసులో మహిళలతో ఆయన ప్రవర్తన, ఒక డీజీపీ స్థాయి వ్యక్తి, అందరికీ మంచి చెప్పాల్సిన వ్యక్తి, వాళ్ళ అతనే తప్పుదారిలో నడుస్తున్న ఆ తీరును అక్కడ ప్రజలందరూ కూడా ఖండిస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియో కూడా మొత్తం వైరల్ అవుతుంది, చూడండి చూడండి. అగో అంటే ఆయన డి డీజీపీ స్థాయి వ్యక్తి అంత పెద్ద క్యాడర్ క్యాడర్లో ఉండి కూడా ఆయన ఎంత కకృతిగా ఆయన చేసిన చేష్టలు కూడా నిజంగా ఆ సమాజానికి ఒక చెడ్డ పురుగులాగా మనకి ఆ వ్యక్తి కనబడుతుంది. నిజంగా ఇలాంటి వ్యక్తులు ఉండటం కూడా నిజంగా బాధాకరం. అలాంటి హోదాలో ఉండి కర్ణాటకలో జరిగినటువంటి ఈ డీజీపీ చేసినటువంటి, అంటే దీన్ని వాస్తవంగా ఈ వీడియో ఎవరు తీశారనేది కూడా ఇంకా బయటికి రాలేదు. ఆ వీడియోని అంటే సీక్రెట్ గా వీడియోని చిత్రీకరించినట్టయితే మనకి కనబడుతుంది. ఆ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఆ డీజీపీ ఏదైతే అక్కడ ఉన్నటువంటి మహిళలతో ఆయన ప్రవర్తించిన తీరును కూడా అక్కడ సీక్రెట్ గా ఆ వీడియో తీశారు. ఆ వీడియో ఎవరు తీశారన్నది కూడా మనకి ఆ తెలియాలి. మొత్తానికైతే ఆ ఇతను ఇతను ఉద్యోగం ఉంటుందా ఊడుతుందా అనేది కూడా మనకి చూడాలి. మరి ఆయన మీద దర్యాప్తు ఆ చేస్తున్నారట. అక్కడ ఉన్నటువంటి కర్ణాటక సీఎం కూడా ఆ డీజీపీని వివరణ అడిగినట్టు తెలుస్తుంది. చూడాలి మరి. ఆయన ఇది మార్ఫింగ్ వీడియో అంటాడు, నా పైన కావాలని కుట్ర పన్ని కొంతమంది ఆ మార్ఫింగ్ చేసి ఆ వీడియోని ఆ రిలీజ్ చేసినట్టు కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. నిజంగా మార్ఫింగ్ వీడియో ఇలా ఉంటుందా? మార్ఫింగ్ వీడియో అక్కడ మహిళలతో ఇద్దరు ముగ్గురు మహిళలు అక్కడ వేరే వేరే ఆ ప్లేస్ లో ఇద్దరు ముగ్గురు, అదే ప్లేస్ లో ఇద్దరు ముగ్గురు మహిళలతో ఆయన తీరును మనం చూస్తాం. దీన్ని మార్ఫింగ్ చేయగలుగుతారా? అంటే తప్పించుకోవడానికి ఎన్నైనా చెప్తారు. అలాంటి ఈ డీజీపీ అనే వ్యక్తి వాళ్ళ ఆయన చేసినటువంటి తీరును కూడా ప్రజలందరూ ఖండిస్తున్నారు. నిజంగా అది చూడాలి. డీజీపీ రామచంద్రరావు అట అతని పేరు. మరి డీజీపీ రామచంద్రరావు ఆ దీనికి ఇంకా అంటే ఎలాంటి రిప్లై, ఇంకా మార్ఫింగ్ వీడియో అంటే ఇంకా ఏం చేశారంటో చూడాలి. మరి అతన్ని సస్పెండ్ చేస్తారా చేయరా అనేది కూడా మనం చూడాలి. మొత్తంగా అయితే ఇప్పుడు ఈ వీడియో మొత్తం కూడా వైరల్ అవుతుంది. మీరేమైనా కామెంట్ చేస్తారో చేయండి. ఈ డీజీపీ ఏదైతే ఆ ఈ వీడియో పైన మీరు ఏమైనా కామెంట్ చేస్తారో చేయండి. ఏదైతే డీజీపీ ఆయన ఆఫీసునే ఒక బెడ్రూమ్ లాగా, ఒక లాడ్జీ లాగా ఆయన పర్సనల్ గా వాడుకున్నట్టు మనకు కనబడుతుంది. నిజంగా అక్కడ ఆయన విజువల్స్ మీరు చూస్తున్నారు కదా, మీరు ఏమైనా కామెంట్ చేస్తారో చేయండి డీజీపీ పైన, డీజీపీ రామచంద్రరావు. మరి ఇతన్ని ఉద్యోగం నుంచి తీసివేయాలా ఉంచాలని కూడా మీరు కామెంట్లో తెలియజేయండి. చూడాలి మరి అసలు ఏం జరుగుతుంది, కర్ణాటక ప్రభుత్వం కూడా ఇతని పైన ఎలాంటి చర్యలు తీసుకోవడం అయితే మనం వేచి చూడాల్సి ఉంది.